ఇక ప్రకాశం జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలో ప్రయాణికులతో వెళ్తున్న జీపు వాగులో చిక్కుకుపోయింది. ఎర్రగొండపాలెం మండలం నల్లమల అటవీ ప్రాంతంలో గత రెండు మూడు రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్న పాలుట్ల గిరిజనగూడెం నుంచి రెండు జీపులు ప్రయాణికులతో ఎర్రగొండపాలెం వస్తుండగా భారీ వర్షాలకు అటవీ ప్రాంతంలోని వాగులో ఒక జీపు చిక్కుకుంది. దీంతో జీపులోని ప్రయాణికులు ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. చివరికి గ్రామస్తుల సహాయంతో జీపును బయటకు తీసుకొచ్చారు. సకాలంలో స్థానికులు స్పందించి ప్రయాణికులను రక్షించడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కోనసీమ జిల్లా సుంకరపాలెం ప్రకాష్ కళాశాలలో పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఇక్కడికి సుమారు యాభై మందిని వివిధ ప్రాంతాల నుంచి తీసుకొచ్చారు. కనీస మౌలిక వసతులు కల్పించకపోవడంతో వారందరూ ఇబ్బందులు పడుతున్నారు. తమకు అల్పాహారం కూడా ఏర్పాటు చేయలేదని చెబుతున్నారు. పునరావాస కేంద్రంలో తమను ఎవరూ పట్టించుకోవట్లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.